బలాలు ఉన్నాయి. మరి అలాంటి ఇప్పుడు 4 బలాలను చూపెడతా. ఐదో బల జిబ్లిక. అందులో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇది చిలక ముఖ్యాక అని పిలుస్తారు. ఇది బల. ఈ మూలికనే బల అంటారు. ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఈ మూలిక వచ్చేసి అతిబల. దీన్నే ముద్ర బెండ, చక్కెర బెండ, దువ్వెన బెండ అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తుంటారు. ఆకులు ఇట్లా మెత్తగా ఉంటాయి వీటి. ఇది అతిబల. కాడ వచ్చేసి ఈ విధంగా కలర్ అనేది ఉంటుంది ఇట్లా. ఇది మహాబల. అంటే ఈ విధంగా ఆకులు ఉంటాయి, పెద్దగా వస్తాయి. ఇది కొంచెం తెలుపు వర్ణం కలిగి ఉంటుంది ఇట్లా. ఆకులు పెద్ద పెద్దగా వస్తాయి. ఈ విధంగా చెట్టు అనేది ఉంటుంది ఇట్లా. ఇది మహాబల. ఇది వచ్చేసి నాగబల. ఈ విధంగా తీగలు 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 వస్తుంది. ఆకు ఈ విధంగా ఉంటుంది. ఈ సైడ్ ఇట్లా వస్తాయి ఇట్లా. ఇది ఎముకలు ఇరిగిన వారికి ఉపయోగపడుతుంది. జిబిలిక్ అనేది ఉంటుంది, దాన్ని కూడా నాగబలి అని పిలుస్తారు. ఈ యొక్క తీగ వచ్చేదాన్ని దీన్ని నాగబలి అని పిలుస్తారు. జిబిలిక్క బాగా బలానికి ఉపయోగపడుతుంది. నరాల వీక్నెస్ను అంటే నరాల బలహీనతను పూర్తిగా నివారిస్తుంది. నాగబలలో రెండు జాతులు ఉన్నాయి. ఒకటి తీగదున్నది, ఒకటి చెట్టుదున్నది. ఈ తీగ దానికంటే చెట్టు దానికి చాలా పవర్ ఎక్కువగా ఉంది.